Hi friends, good I M C. ఈరోజు మేము మూడవ రోజు I M C international Dubai trip, Dubai convention. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ, ఒక కామన్ పర్సన్, ఒక ఆర్డినరీ పర్సన్ ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఫైవ్ స్టార్ అకామిడేషన్స్ ఎంజాయ్ చేస్తూ అండ్ ఫ్యూచర్లో IMC business దుబాయ్లో ఎస్టాబ్లిష్ చేసినందుకు ఆ, మాకు మేము ముందు పాత్ర వహి- వహిస్తున్నాము. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. My dear friends, ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నేషనల్ ట్రిప్స్ అనేది ఆ, ప్రతి ఒక్కరు అచీవ్ చేయండి. ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వన్స్ ఒకసారి మీరు ఇంటర్నేషనల్ ట్రిప్స్ కనుక మీరు అచీవ్ చేసినట్లయితే ఆ లైఫే వేరే ఉంటుంది. మీ business అనేది టెన్ ఎక్స్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ ద్వారా మన మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే దాదాపు అచీవ్మెంట్ ఉంది అంటే ప్రతి ఒక్క లీడర్ డైరెక్ట్ సెల్లింగ్ రంగంలో IMC business లో సక్సెస్ అయినటువంటి ప్రతి లీడర్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి లీడర్ తో మనము తిరుగుతూ ఉంటాము, వాళ్ళతో కలిసి మింగిల్ అవుతూ ఉంటాం. కాబట్టి సక్సెస్ ఎలా అవ్వచ్చు business లో ప్రతి ఒక్క టిప్స్ చెప్తుంటారు. కాబట్టి my dear friends, మనం ఉన్న చోటనే కాకుండా మనం ప్రతి దేశంలో కనుక వెళ్ళినట్లయితే ప్రతి లీడర్ కూడా మీట్ అవుతారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నేషనల్ ట్రిప్ నేపాల్లో కలుద్దామని, అదేవిధంగా మలేషియా, నేపాల్ ఆ, తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మీకోసం హండ్రెడ్ పర్సెంట్ కంపెనీ ఎగ్దమ్ ప్లాన్ డిజైన్ చేసింది. కాబట్టి గ్లోబల్ ప్లాన్ అనేది కంపెనీ డిజైన్ చేయడం జరిగింది. తప్పకుండా మీరు నో- నేపాల్ అండ్ మలేషియాలో మనం మీట్ అవుదాం. తప్పకుండా మీరు నేపాల్ అండ్ మలేషియా ట్రిప్ అనేది అచీవ్ చేయండి. Thank you friends, good M C.